సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్, ఈ పేరు పరిచయం అవసరం లేదు, రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా ఈ పేరు సుపరిచితం. ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి వీర విధేయుడిగా గుర్తింపు పొందడమే కాకుండా ఢిల్లీలో కేంద్ర సర్వీసుల్లో ఉన్న ఈయన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఏరి కోరి తీసుకొచ్చి పక్కన పెట్టుకోవడం జరిగింది. ఆయనకు రాగానే జిఏడి ఏదైతే సాధారణ పరిపాలనా శాఖ ఉందో అత్యంత కీలకమైనటువంటి శాఖ, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఆ శాఖ బాధ్యతలు అయితే అప్పుడు ఇవ్వడం జరిగింది. ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని కూడా ఆ తొలగించింది కూడా ఈయనే. అప్పుడు ఈయన ద్వారానే ఒక లెటర్ ఇచ్చి ఆ ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని చీఫ్ సెక్రటరీ పదవి నుంచి తొలగించి వేరే దానికి ఆ వేయటం జరిగింది. సరే, ఆయన తర్వాత పూర్తి లీవ్లో బయటికి వెళ్ళాడు, అదంతా వేరే కథ అనుకోండి. సో అలాంటి ప్రవీణ్ ప్రకాష్ మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం Chandrababu గారు అయితే వేటు వేసినట్టుగా తెలుస్తుంది. ఒక రకంగా వేటు కాదు, దాదాపు ఇంకా ఏడు సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా నేను వీఆర్ఎస్ తీసుకుంటానని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికైతే ఒక లేఖ అయితే పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి మొదట్లో ఆ లేఖను తిరస్కరించింది రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే దాని మీద ఫిజికల్ సైన్ లేకుండా డిజిటల్ సైన్ ఉంది. సో డిజిటల్ సైన్ చెల్లదు అని తిరస్కరిస్తే ఆ ఫిజికల్ సైన్స్తో మరొకసారి అప్లై చేసుకున్నారు. మూడు నెలల సమయం కూడా ఉంది, సెప్టెంబర్ చివరి వరకు ఉన్నట్టుంది, పరి ఆ సమయం కూడా సెప్టెంబర్ చివరి వరకు ఉంది. బట్ అయినప్పటికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అయితే ఆమోదిస్తూ నిన్న జీవో అయితే విడుదల చేసింది. ఎందుకు అని అంటే ఇతర అధికారులకు ఇది ఒక హెచ్చరిక. జగన్మోహన్ రెడ్డితో అంటకాగిన అధికారులందరికీ కూడా ఇప్పుడు ప్రవా ప్రవీణ్ ప్రకాష్ మీద తీసుకున్నటువంటి చర్యలు అనేవి ఖచ్చితంగా ఒక హెచ్చరికగా మారుతాయి. మరి ఏడు సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ ఎందుకు ఆ వీఆర్ఎస్ తీసుకుంటున్నాడు అంటే, వాస్తవానికి కూటమి రాగానే ఈయన కూర్చి పీకి పక్కన పెట్టింది, జీఏడీలో రిపోర్ట్ చేయాలని చెప్పింది, ఇప్పటి వరకు పోస్టింగ్ కూడా ఇవ్వాల. సో ఈయనకి అర్థమైపోయింది, సో నేను చేసిన అక్రమాలు అవినీతి అంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది, పైగా నేను గతంలో వ్యవహరించినటువంటి తీరు అత్యంత ఆ దుర్మార్గంగా ఉంది కాబట్టి ఇక వీళ్ళు నాకు పోస్టింగ్ ఇవ్వరు. గతంలో మా వైసీపీ హయాంలో ఎలా అయితే ఏబి వెంకటేశ్వరరావు గతి పట్టిందో అలాంటి గతే నాకు పడుతుందేమోనని భయపడి, విచారణ జరిగితే తీగలాగితే డొంకంతా కదులుతుందేమోనని భయపడి ఆ వీఆర్ఎస్కి అయితే తీసుకున్నాడు. ఇప్పుడు ఇంకో వాదన కూడా ఉంది, వీఆర్ఎస్కి తీసుకుందే పారిపోవడానికని, రాష్ట్రం వదిలి పారిపోయే ఆలోచనలో ఉన్నాడు, దేశం వదిలి పారిపోయే ఆలోచనలో ఉన్నాడు నువ్వు వార్త కూడా నడుస్తుంది. ఎందుకనంటే ఆయన సర్వీసులో ఉండుంటే ప్రభుత్వ అనుమతి లేకుండా బయటికి వెళ్ళలేడు. ఆయన వీఆర్ఎస్ గాన పూర్తయిపోయి గవర్నమెంట్ అనుమతిస్తే ఇక ఆయన బయటికి వెళ్ళడానికి ప్రభుత్వంతో సంబంధం ఉండదు. కాబట్టే ఏడు సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన వీఆర్ఎస్ తీసుకున్నాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఇక జిఏడి తర్వాత ఆయన ఉన్నత విద్యాశాఖకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఆయన విద్యాశాఖకు ఆ ప్రధాన కార్యదర్శిగా కూడా వ్యవహరించడం జరిగింది. అప్పట్లో బొత్స సత్యనారాయణ నిర్ణయాలకు అనుగుణంగా అనేక అవకతవకలకు పాల్పడ్డారనే వాదన కూడా ఉంది. ముఖ్యంగా ఆ విద్యార్థులకు ఇచ్చినటువంటి చిక్కి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అది, ఆ కాంట్రాక్ట్లో అవకతవకలు జరిగాయని, అలాగే జగనన్న విద్యా కానుక ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా కాంట్రాక్ట్ అది, సో అందులో అవకతవకలు జరిగాయని, అలాగే నాడు నేడు పనుల విషయంలో కూడా అనేక అవకతవకలు జరిగాయి. దీని వెనక ఉన్నటువంటి వ్యక్తి ప్రవీణ్ ప్రకాష్. ఇందులో ఆయన హస్తం, ఆయన వాటా కూడా ఉందనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. సో వీటన్నిటి మీద విచారణ జరిగితే ఖచ్చితంగా ప్రవీణ్ ప్రకాష్ మెడకు ఈ స్కామ్ చుట్టుకోవటం ఖచ్చితంగా ఖాయం. ఎందుకనంటే టెండర్లు పిలవకుండానే పాత టెండర్లకు వారు ఇచ్చేయటం, లేదా టెండర్లను రాకుండా బెదిరింపులు చేయటం, లేదా టెండర్ల కోడ్ను ముందే లీక్ చేయటం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రమే మూడో కంటికి తెలియకుండా టెండర్లు ఇచ్చేయటం, ఈ జగనన్న విద్యా కానుకకు సంబంధించి కానివ్వండి, ఈ చిక్కీలు కోడిగుడ్లకు సంబంధించి కానివ్వండి, ప్రతి సంవత్సరం టెండర్లు పిలవట్ల, పాత టెండర్లకే కట్టబెట్టేస్తున్నారు. అది కూడా నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు కట్టబెట్టేస్తున్నారు. సో అదేమని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. టెండర్లో పాల్గొంటేనేమో బెదిరిస్తున్నారు. సో వీటన్నిటి వెనక ఎవరు చక్రం తిప్పారయ్యా అంటే ప్రవీణ్ ప్రకాష్ చక్రం తిప్పాడు. వీటన్నిటికీ మించి ఉపాధ్యాయులను దారుణంగా వేధించినటువంటి వ్యక్తి ఈ ప్రవీణ్ ప్రకాష్. ఎంత దారుణంగా అంటే ఒక పాఠశాలకు ఇన్స్పెక్షన్ పేరుతో వెళ్ళి విద్యార్థుల ముందు, ఇతర ఆ సిబ్బంది ముందే టీచర్లను దారుణంగా అవమానించడం, వారిని తిట్టడం, సస్పెండ్ చేస్తానని బెదిరించడం, మెమోలు ఇవ్వటం, అవసరమైతే కొన్ని సందర్భాల్లో సస్పెండ్ చేయటం. సో ఒక అరాచకవాదిలాగా ఇప్పుడు విద్యార్థుల ముందే ఉపాధ్యాయులను, వాళ్ళ గురువుల ముందే ఆ విద్యార్థుల ముందే ఉపాధ్యాయులను తిడితే ఇంకా పిల్లల ముందే వాళ్ళకి గౌరవం ఏముంటుంది ఏ ఉపాధ్యాయుడికైనా? ఒకవేళ నిజంగా ఉపాధ్యాయులు తప్పు చేసి ఉండుంటే మీరు నోటీసులు ఇవ్వచ్చు, షోకాజ్ నోటీసులు ఇవ్వచ్చు, సస్పెండ్ చేయొచ్చు, దానికి వేరే ప్రొసీజర్ ఉందో లేదా కూర్చోబెట్టి మాట్లాడవచ్చు, వివరణ అడగవచ్చు, ఆ ప్రొసీజర్ వేరే ఉంది. కానీ అలా కాకుండా ఒక రకమైన కక్ష సాధింపు, వీళ్ళు జగన్ ప్రభుత్వానికి యాంటీగా మాట్లాడతారు. ఎందుకు ప్రవీణ్ ప్రకాష్ని విద్యాశాఖ నెత్తి మీద జగన్మోహన్ రెడ్డి రుద్దాడు అంటే, గతంలో వీళ్ళందరూ కూడా ఆ చలో విజయవాడ కార్యక్రమం చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇగో టచ్ అయింది. ఉపాధ్యాయులేంటి, నా ప్రభుత్వం మీద దండెత్తడం ఏంటి, వీళ్ళ అంతు జోడాలా, వీళ్ళని ఏ విధంగానైనా వేధించాలని లక్ష్యంగా పెట్టుకుని ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి దాని కార్యదర్శిగా పెట్టడంతో వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళ కనీసం ప్రవీణ్ ప్రకాష్ని అడ్డుకునే ధైర్యం ఎవరూ చేయలేదు. ఎందుకంటే డైరెక్ట్ సీఎం ఆదేశాలు, ఉపాధ్యాయులను వేధించాలనేది ప్రవీణ్ ప్రకాష్కి ఎవరు చెప్పారు? నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే చెప్పాడు. కాబట్టి ఈయన మీద ఫిర్యాదు చేసే ధైర్యం కానీ, ఈయన్ని తప్పించమని అడిగే ఆ ధైర్యం కానీ ఎవరికి లేకుండా పోయింది. కాబట్టి విద్యాశాఖలో ఇష్టానుసారం ఒక పక్కేమో అవినీతి అక్రమాలు, మరో పక్కేమో వేధింపులు. సో మొత్తంగా ఆ భ్రష్టు పట్టించారు. దీంతో తీవ్ర స్థాయిలో ఉపాధ్యాయులు అప్పుడు గట్టిగా ఒక రకంగా ఒక ఒక కార్యదర్శి మీద వ్యతిరేకత వ్యక్తం చేయడం అనేది గతంలో ఎప్పుడూ లేదు. కానీ ప్రవీణ్ ప్రకాష్ మీద ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర ఆగ్రహాన్ని గతంలో వ్యక్తం చేసిన పరిస్థితి. సో అలాంటి ప్రవీణ్ ప్రకాష్కి ఈ రోజైతే ఆ కూటమి ప్రభుత్వం ఒక షాక్ ఇచ్చింది. ఏదైతే వీఆర్ఎస్కు అప్లై చేసుకున్నాడో దానికి వెంటనే అనుమతిస్తూ ఈరోజు జీవో అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఈ మూడు నెలల కాలంలో కూడా ఆయనకు పోస్టింగ్ ఇవ్వరు. ఇది వచ్చే సెప్టెంబర్ ముప్పై వరకు, అక్టోబర్ ముప్పై వరకు మొత్తానికి దాని టైం అయితే ఉంది. అప్పటి వరకు పోస్టింగ్ కూడా ఇవ్వరు. తర్వాత రెండోది, దీని విచారణ ప్రారంభమవుద్ది. ఆల్రెడీ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నారా లోకేష్ ఇప్పటికే చెప్పారు, ఇందులో అనేక అవకతవకలు ఉన్నాయి, లోతు ఎంత ఉందో తెలియట్లేదు, దీని మొత్తాన్ని కూడా బయటికి లాగుతామని. సో నారా లోకేష్ కన్నా దీన్ని బయటికి లాగటం మొదలు పెడితే అది ప్రవీణ్ ప్రకాష్ మెడకు కూడా చుట్టుకుంటుంది.
ఇతర అధికారులతో పాటు ప్రవీణ్ ప్రకాష్ దే కీలక పాత్ర అనేది ఇప్పుడు ప్రధానంగా తెలుస్తున్నటువంటి వార్త. దీనికి తెలుస్తు దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ప్రక్షాళన ఆరంభం, జగన్ వీర విధేయులపై కొరడా, సీనియర్ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్తో మొదలు. ఆయన వీఆర్ఎస్కు ప్రభుత్వం ఓకే, మూడు నెలల నోటీసు గడువు ఇంకా ఉండగానే ఆ ఉత్తర్వులు. మిగతా వారిని ఆ మిగతా వారికి గట్టి హెచ్చరిక పంపేందుకే వ్యవస్థలను భ్రష్టు పట్టించిన వారిపై ఆరా. మూడొంతుల మంది ఇలాంటి వారే, అంతమందిని తప్పించాలంటే ఐఏఎస్ల కొరత, అందువల్లే జల్లెడ పట్టి పరిమిత సంఖ్యలో ఆ వేటు. అంటే మొత్తానికి వాస్తవానికి నిజంగా ఐఏఎస్ ఐపీఎస్ల మీద చర్యలు తీసుకోవాలి అనుకుంటే దాదాపు మూడొంతుల మంది గత ప్ర గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన వాళ్ళే, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వాళ్ళే. అలానే అందరి మీద చర్యలు తీసుకుంటే రాష్ట్రంలో ఐఏఎస్ ఐపీఎస్ల కొరత వచ్చేది, కలెక్టర్లోనూ లేకపోతే ఆ ఎస్పీల కొరత కూడా వచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి మరీ కార్యకర్తలాగా, ఫక్తు వైసీపీ కార్యకర్తలాగా వ్యవహరించినటువంటి ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళని, సిఐడి సంజయ్ లాంటి వాళ్ళని, సిట్ అధిపతి మాజీ అధిపతి కొల్లు లాంటి వాళ్ళని, సో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు వంటి వారిని, ఏళ్ల ఇలాంటి వారిని వెతికి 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 ఆ వేటు వేయటం అయితే జరుగుతుంది. అందులో ఆ ప్రధానంగా అత్యంత కీలకంగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ ఆ ఆ రోజుల్లోనే పూర్తిగా అసలు tdp అంటేనే పడదన్నట్టు, లేదా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళంటేనే పడదన్న స్థాయిలో ఆ తీవ్ర కక్ష సాధింపులకు వెళ్ళినటువంటి వ్యక్తి ఈ ప్రవీణ్ ప్రకాష్. సో త్వరలో మరొక ఇద్దరు ముగ్గురు, అంటే ప్రవీణ్ ప్రకాష్ లాగే వైసీపీతో అంటకాగిన మరొక ఇద్దరు ముగ్గురు అధికారుల మీద కూడా వేటు తప్పదనే ప్రధాన వార్త అయితే వినిపిస్తుంది. గత ఐదేళ్ల కాలంలో జగన్తో అంటగాగి ఐఏఎస్ అధికారులమన్న మాటే మరిచి ఫక్తు వైసీపీ కార్యకర్తల్లా వ్యవహరించిన అధికారులపై వేటు మొదలయ్యింది. జగన్ హయాంలో తానే సూపర్ సీఎం అన్నట్లుగా నియంతను తలపించేలా ప్రవర్తించిన సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ మీద ఆ కూటమి ప్రభుత్వం అయితే వేటు వేసింది. ఇప్పుడు.